ఒక్కోసారి మన జీవితంలో జరిగిన వింత అనుభవాలు ఒక్కొక్కరితో పంచుకోవాలి అనిపిస్తుంది. అది చిన్నది అయినా పెద్దది అయినా భయంకరమైనది అయినా సరే మనకు ఎంతో సన్నిహితంగా ఉన్న వారితో తప్పకుండా పంచుకుంటాము. అలాగే నేను కూడా మీకు ఈరోజు నా స్నేహితులుగా మిమ్మల్ని భావించి నా జీవితంలో జరిగిన, మా ఇంట్లో జరిగిన భయంకరమైనటువంటి పరిస్థితులను ఈరోజు నేను మీతో పంచుకుంటాను. అలాగే మీరు కూడా ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా ఉంటే మీరు జీవితంలో నటించే వారిని, మీకు మంచి చేసేవారెవరో మిమ్మల్ని ముంచేవారెవరో తెలుసుకుంటారని నా కథను మీ వరకు తీసుకువచ్చాను. నా వల్ల ఒక్క కుటుంబం బాగుపడినా చాలు. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారే మనకు నమ్మక ద్రోహం చేసి కోలుకోలేని దెబ్బ కొడతారు, జీవితాన్ని సర్వనాశనం చేస్తారు. అందులో మన బంధువులు ముందు వరుసలో ఉంటారు. అసలు ఏం జరిగింది అనేది ఈ కథలో తెలుసుకుందాం. మాది ఒక చిన్న కుటుంబం. మా నాన్నగారు ఒక్కరే మా నాన్నమ్మకు. మా తాత వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఇందులో మా తాతగారు పెద్దవారు కావడంతో అందరికీ సహాయం చేసి ఉన్న ఆస్తినంతా అమ్మేశారు. మా రెండవ తాత చనిపోయాడు. మా మూడవ తాతగారు వాళ్ళకి ఇద్దరు కొడుకులు. వాళ్ళు మేము కలిపి ఒకే ఊర్లో ఉన్నాం. మా నానమ్మకు మాటలు రావు. అయితే ఆయన కొంచెం తెలివిగలవాడు మా చిన్న తాతగారు. మా నాన్నని మా తాతని వాళ్ళ పనులకు బాగా వాడుకునేవారు. మా నాన్నని ఒక పని మనిషిలా చూసేవారనమాట. అయితే వాళ్ళ అబ్బాయిలను మాత్రం బాగా చదివించాడు మా మూడవ తాత. మా తాతగారి వయస్సు రావడంతో మా తాతగారు కాలం చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు ఒక్కరే కాబట్టి మా పెదనాన్న మా తాత వాళ్ళతో కలిసి ఇంట్లోనే వ్యవసాయం పనులు చూసుకునేవారు. తర్వాత మా నాన్నగారికి పెళ్లి వయసు రావడంతో ఒక పిల్లను చూసి పెళ్లి చేయాలి అనే నిర్ణయం తీసుకున్నారు. బాగా లేని అమ్మాయి అయితే మనం చెప్పినట్లుగా వింటుంది, వీడు కూడా మన చెయ్యి దాటకుండా ఉంటాడు అని చెప్పేసి ఒక పేదింటి అమ్మాయిని మా నాన్నగారికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయిలకు కూడా సంబంధాలు రావడం మొదలయ్యాయి. అప్పుడేమో వాళ్ళ అబ్బాయికి ఎకరాలు ఎకరాల పొలాలున్న అమ్మాయిని చూసి పెళ్లి చేశారనమాట. అదేంటి అని ఊళ్ళో కొందరు అడిగితే, వాడికి ఏముందిరా, మాకైతే పొలం ఇల్లు ఆస్తులు ఉన్నాయి, వాడికేమీ లేవు కదా, వాడికి పిల్లనివ్వడమే ఎక్కువ అని చెప్పేవారట. ఇక ఇది అలా ఉండగా పెళ్ళి అయిన తర్వాత నుంచి మా పెదనాన్నగారిలో కొంచెం మార్పులు వచ్చాయి. అప్పటి వరకు మా నాన్నగారు మా పెదనాన్నగారు బాగానే ఉండేవారు. ఎందుకంటే ఆయన పని కూడా మా నాన్నగారే చేసి పెట్టేవారనమాట.
అయితే చాలాసార్లు మా అమ్మ కూడా మార్పు మా పెదనాన్నగారి గురించి చెప్పింది. అయినా సరే మా నాన్న పట్టించుకోలేదు. అంతేకాకుండా బంధువుల ఇంట్లో ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా మా అమ్మను చులకనగా చూడడం, లేనిపోని మాటలన్నీ అనడం మా అమ్మగారిని చేసేవారనమాట. అప్పుడు కూడా మా నాన్నగారు ఏమీ పట్టించుకునేవారు కాదు. ఇక ఆ పనులకు వెళ్ళకుండా, వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా మా నాన్నగారిని మా అమ్మగారు మార్చారనమాట. అయితే మా నాన్న కష్టం మొత్తం వాళ్ళే తినేశారు. చివరాఖరికి ఇలా పని చేశాను కదా డబ్బులు వస్తాయని అడిగితే, ఏంట్రా నువ్వు చేసింది, మా దగ్గరే నువ్వు తీసుకున్నావు, ఇంకా మాకే నువ్వు తిరిగి ఇవ్వాలి అన్నట్లుగా దెబ్బలాడారు. ఇక ఆ రోజు నుంచి మా నాన్నగారు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశారు. అప్పటి నుండి వాళ్ళకి మా మీద పగ మొదలైంది. మా నాన్నగారికి తర్వాత ఇద్దరు మగపిల్లలు పుట్టారు. అంటే నాకన్నా పెద్దవాళ్ళు మా అన్నయ్యలు అనమాట. లాస్ట్లో నేను, మేము మొత్తం ముగ్గురము. అయితే మా అన్నయ్య డ్రైవరు. మా అన్నయ్య పైకి వచ్చాక మా అమ్మను పని మానిపించేశారు. కానీ మా అమ్మ ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా టిఫిన్ హోటల్ పెట్టింది. ఆ హోటల్ పెట్టాక మా నాన్నగారు అమ్మ ఇద్దరూ అందులోనే వర్క్ చేసేవారు. మా నాన్నమ్మ కూడా మా అమ్మకు సహాయం చేసేది. ఇంకా కొద్ది రోజుల్లోనే హోటల్ బాగా అభివృద్ధి చెందింది. కొద్ది రోజుల్లో బాగా సంపాదించారు. అది చూసి మళ్ళీ మా పెదనాన్న వాళ్ళు, తాతగారు మళ్ళీ మా ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటున్నారు. అలా వస్తూ ఉండగా మా అభివృద్ధిని చూసిన వాళ్ళు పగతో రగిలిపోయారు. వీడేంటి మన దగ్గర పనిచేసేవాడు, ఈరోజు ఈ కొడుకులు వీడు బాగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఎక్కువ వార్చలేకపోయారన్నమాట. పగతో అలా రగిలిపోతున్నారు. ఒక పక్కన మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా బాబాయి, పిన్ని కూడా మా మూడో తాతని సరిగ్గా పట్టించుకోవడం లేదు. అయితే ఆ తాత రోజు మా ఇంటికి వచ్చి మా అమ్మ దగ్గర, మా నాన్న దగ్గర ఏడ్చేవారనమాట. నా కొడుకులు నన్ను చూడట్లేదురా, నాకు తిండి కూడా సరిగ్గా పెట్టట్లేదు అని ఏడ్చేవారు. అయితే మా అమ్మగారు మా నాన్నగారు జాలిపడి, సర్లే మా ఇంటికి వచ్చి ఉండు, నేను మిమ్మల్ని వద్దంటామా, మీరే మిగిలారు కదా ఆఖరిగా పెద్దవారు, మీరు మా ఇంటి దగ్గర తినండి, మీకు ఒక్కరికి పెట్టడం వల్ల మాకేమీ నష్టం రాదు కదా, వచ్చి మా ఇంటి దగ్గరే తినండి అని మా అమ్మ మా నాన్న ఆయనతో చెప్పారు. అప్పటి నుంచి ఆ తాత వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటూ మా ఇంటికి వచ్చి తినేవారనమాట. అయితే ఒకరోజు తన మూడో కొడుకు అంటే మా బాబాయ్ అన్నమాట వచ్చి తీసుకుని వెళ్ళారు. ఇక్కడ ఉంటున్నావేంటి, రా పోనీ అన్నయ్య పెట్టకపోతే నేనన్నా పెడతాను అని తీసుకెళ్ళాడనమాట.
అలా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ కోడలు ఒకరోజు నైట్ చికెన్ కూరేసి అన్నం పెట్టిందంట. ఆ తర్వాత రోజున అన్నం పెట్టిన దాంట్లో ఏదో మత్తు మందు కలిపేసింది. అయితే ఆయనకి స్పృహ లేకుండా పడుకున్నాడంట. అప్పుడు వైట్ పేపర్స్ తీసుకొచ్చి వాటి మీద వేలిముద్ర వేపించుకుంది. అలా వేయించుకున్న తర్వాత ఇక మీకు నాకు సంబంధం లేదని బయటికి గెంటేసింది ఆ ముసలోడిని. తర్వాత ఏడ్చుకుంటూ పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే వాళ్ళేమో ఆస్తి మొత్తం వాడికి తగలేసి మా దగ్గర తిందామని వచ్చావా, ఇల్లు అవతలకని పెద్ద కొడుకు కూడా తరిమేశాడనమాట. ఇక అలా ఏ గతి లేక మా ఇంటికే చేరాడు చివరాఖరికి. అయితే కొడుకులు ఉండంగా మేం పెడితే మా ఇంట్లో ఉంటే చూసిన వాళ్ళకి బాగోదు, నువ్వు అక్కడే ఉండు, కానీ తినడానికి మాత్రం మా ఇంటికి వచ్చేసే అని చెప్పారనమాట మా అమ్మ మా నాన్న. అలా కొన్ని నెలలు గడిచేదాకా అలాగే తిన్నాడు ముసలాడు. అయితే తర్వాత మాత్రం ముసలాడు బాగా వయసు అయిపోయి ఒకరోజు చనిపోయాడు. అలా చనిపోయిన తర్వాత మా పెదనాన్న మా బాబాయ్ కూడా ఇద్దరూ పట్టించుకోలేదు. అయితే వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళ పక్క నుండి మా నాన్నతో చేపించారని. కొడుకులు ఉండగా వేరే వాళ్ళు ఆ కార్యక్రమాలు చేయకూడదంట. ఇక మా నాన్నగారు అవేమీ పట్టించుకోకుండా మా వాళ్ళే కదా అని చెప్పేసి చేశారు. దానికి మేము ఇప్పటికీ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము ఆ ముసలోడు చచ్చిన దగ్గర నుండి మా నాన్నలో వింత మార్పు చూస్తున్నాము. మా నాన్నతో మళ్ళీ కలిశారు మా పెదనాన్న వాళ్ళు. అక్కడి నుండి మా ఇంటికి 12 గంటలకు రావడం మొదలుపెట్టారు మా నాన్న వారు. 12 దాకా అక్కడే ఉంటున్నారనమాట. అలా ముసలోడు చచ్చిన రోజు నుంచి మొదలుపెట్టి 12ంటికే రావడం మొదలుపెట్టారు మా నాన్నగారు. ఇక ఇంట్లో కూడా గొడవలు బాగా మొదలయ్యాయి. అలా అలా జరుగుతుండగా ఒకరోజు మా నాన్నగారు సడన్గా మా అమ్మతో మా అన్నయ్యతో గొడవ పెట్టుకున్నారు. ఊరికే చిన్న విషయానికి పెద్ద గొడవ చేశారు. ఆ తర్వాత ఒక గంట వరకు ఇంటికి రాలేదు. మా అమ్మ హోటల్ కోసం పిండిని కలుపుతూ ఉంది. వస్తారులే అని అనుకున్నాము. కానీ ఈలోపు మా పెదనాన్న వచ్చి, ఒరేయ్ రవి, మీ నాన్న అక్కడ పడిపోయాడు అని చెప్పాడు. మా అన్నయ్య నేను మా అమ్మ పరిగెట్టుకుంటూ వెళ్ళాము. కానీ అక్కడ జరిగింది 5 గంటల టైంలో మా నాన్నగారు గొడవ పెట్టుకుని 6 గంటలకు మా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారు.
మా ఇంట్లో.
అక్కడ మా పెద్దమ్మ ఇంట్లో ఉన్నారు. మా తాత ఎక్కడైతే చనిపోయాడో అదే ప్లేస్లో కూర్చుని, అన్నయ్య నేను చనిపోతున్నాను అని గట్టిగా అరిశారంట. అయినా సరే వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకున్నారు. అప్పటికి మా నాన్న తనతో పాటు పాయిజన్ తీసుకుని ఉన్నారు. దాని మూత తీసి తాగుతున్నా సరే దాన్ని తీసి పడేయలేదంట. వాళ్ళు అలాగే చూస్తూ ఉన్నారంట.
కానీ వెంటనే ఆపకుండా మా నాన్నగారు తాగేశారు. అలా తాగినప్పుడైనా సరే హాస్పిటల్కి వెంటనే తీసుకువెళ్ళకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇళ్ళన్నీ తిరిగాడు మా పెదనాన్న. ఎందుకంటే జరిగింది వాళ్ళ ఇంటి దగ్గర, మళ్ళీ వాళ్ళ మీదకి ఎక్కడొస్తుందో అన్న భయం వేసి అలా తిరిగారనమాట. చివరాఖరికి మా ఇంటికి వచ్చి చెప్పారు. అప్పటికే అదేదో ముందే మా ఇంటికి వచ్చుంటే మేము వెంటనే వెళ్ళే వాళ్ళము, హాస్పిటల్కి తీసుకువెళ్ళే వాళ్ళం, మా నాన్నగారు బతికే అవకాశం ఎక్కువగా ఉండేది. తర్వాత పల్లెటూరులో సోది అని చెప్తా వస్తారు కదా, అలాంటి వాళ్ళు వచ్చారనమాట మా నాన్నగారు చనిపోయిన తర్వాత. ఇక మా అమ్మగారు చుట్టాలు, ఇంట్లో చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి సోది అడిగారనమాట. అప్పుడైతే ఎవరు వచ్చారంటే ఆ ముసలాడు, మా నాన్న ఇద్దరూ వచ్చారనమాట. ఎందుకనంటే నా కొడుకులు కూడా నన్ను బాగా చూసుకోలేదు, మీరు బాగా చూసుకున్నారు కాబట్టి మీ కుటుంబాన్ని వదలకుండా ఉంటే నన్ను ఇంకా చనిపోయిన తర్వాత కూడా మీరే పెడతారు అని ఆ ముసలాడు చెప్పాడు. అందుకని చెప్పేసి తీసుకెళ్ళిపోయావా నువ్వని మా అమ్మ అయితే సోదమ్మాయిని బాగా తిట్టేసింది. ఎందుకనంటే ఆ ముసలాడు వచ్చి మాట్లాడుతున్నాడు అని. ఇక తర్వాత మా నాన్నగారు కూడా వచ్చి ఏడ్చాడనమాట. నమ్మిన వాళ్ళనే ఇలా చేస్తారు, నా వాళ్ళు నా వాళ్ళు అని పరిగెత్తుకుంటా వెళ్ళి నీకు సుఖం లేకుండా చేశానని మా నాన్నగారు కూడా ఏడ్చారు. సరే, జరిగిందంతా జరిగిపోయింది, ఇక జరిగిన దాన్ని చేసేది ఏమీ లేదు అని మాత్రం జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇక మా అమ్మకి మాకు ఏడుపు ఒక్కటే తక్కువైంది. పోనీలే పాపం ముసలోడే కదా, కొడుకులు పెట్టట్లేదు, మనం కూడా వద్దంటే ఇంకెక్కడికి వెళ్తాడు అని మా అమ్మ మా నాన్న చూపించిన జాలి ఈరోజు వాళ్ళ పాలిట శాపంగా మారింది. ఆ ముసలోడికి ఏమాత్రం జాలి లేదు. తన కొడుకులను ఒకలాగా, మా నాన్నను ఒకలాగా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాడు. ఇప్పటికి కూడా వాడి వల్లే మా నాన్నగారు భూమి మీద లేకుండా పోయారు అని చెప్పేసి మేం బాధపడుతున్నాము. కానీ వాళ్ళ కొడుకుల వల్ల కూడా మాకు మా కుటుంబానికి తీరని అన్యాయం జరుగుతుంది. అది నేను మీతో వచ్చే వీడియోలో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.